Hello my dear family, welcome to Mee Sudakka Muchatlu. ఈ రోజు మన ఇంట్లో చేసిన రాయలసీమ స్పెషల్ ఉగ్గాని బజ్జి రెసిపీని అయితే ఈ వీడియోలో చూపిస్తానండి. టమ్మీ ఫుల్గా ఉండాలి, ఆకలి తొందరగా వేయకూడదు అన్నప్పుడు ఈ బ్రేక్ఫాస్ట్ చేసుకొని తినండి. మందపాటి గిన్నెను స్టవ్ పైన ఉంచుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసి పోపు దినుసులు వేగిన తర్వాత సన్నగా పొడుగ్గా తరిగిన ఉల్లిపాయలు, టమాటోలు, పచ్చిమిర్చి పేస్ట్ని వేసి పసుపు, ఉప్పు వేసి ఒకసారి బాగా కలిపేసుకొని మూతను ఉంచి కాసేపు ఉల్లిపాయలు మగ్గనివ్వండి. బొరుగులను ఒక అరగంట ముందే నానబెట్టేసేయండి. కరివేపాకు వేసుకున్నామంటే ఉగ్గానికి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. అరగంట నానిపోయిన బొరుగులను ఈ విధంగా నీళ్ళనన్నీ వంపేసి పిండి ఈ ఉల్లిపాయ మిశ్రమంలో వేసేయండి. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, చప్ప పప్పుల పొడి, అదేనండి పుట్నాల పప్పుల పొడి వేసేసి ఒకసారి బాగా కలుపుకున్నామంటే ఉగ్గాని అయితే రెడీ అయిపోతుంది. తర్వాత శనగపిండిలోకి తగినంత ఉప్పు, వాము, పసుపు, అలానే వంట సోడాను వేసి కొంచెం కొంచెం నీళ్ళను వేసి ఈ విధంగా తడుపుకొని శనగపిండిలో అద్ది ఒకసారి గిన్నెకి గీరామంటే మనకు మిరపకాయ అనేది బాగా కాలుతుందండి ఆయిల్లో. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటుంది మీ సుధక్క. అంతవరకు సెలవు.